హాయ్ ఫ్రెండ్స్, మన వాళ్ళు చాలా మంది రికార్డింగ్ చేసుకుంటానికి చాలా మంచిది ఏమైనా ఉంటే చెప్పండి అన్న అంటున్నారు. iRig బాగుంది, నేను చాలా మంది చెప్పాను iRig బాగుంది తీసుకోమని. ఆన్లైన్లో సరిగ్గా రావట్లేదు అంటున్నారు. అందుకని నేను కూడా తెప్పిస్తానని చెప్పాను, అలానే తెప్పించాను ఫ్రెండ్స్. ఇది చూడండి iRig. Okay చూడండి ఒకసారి మనకి బాక్స్లో ఏమో వస్తాయి అంటే చూద్దాం ఒకసారి. ఓన్లీ iRig ఒకటే ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇవ్వండి, అలాగే చాలా మంది చూసే ఉంటారు. ఓకే, iRig ఇది మన ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే టైప్ సి ఫోన్ అయితే టైప్ సి పోర్ట్స్ ఉంటాయి, సపరేట్ కేబుల్స్ అవి కనెక్ట్ చేసుకోవచ్చు. జాక్, అలానే మనం రికార్డింగ్ ఎలా అవుతుందో అని చెప్పి వినటానికి కూడా మనకి ఇక్కడ హెడ్ ఫోన్స్ పిన్ ఇచ్చారు. ఓకే, అలానే ఇంకా బాక్స్లో మనం చూసుకుంటే మాన్యువల్ బుక్ ఒకటి ఉంది. ఓకే, ఎలా మనం కనెక్ట్ చేసుకోవాలి అంత డీటెయిల్గా చెప్పాడు. ఓకే, మీకు ఎవరైనా కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి నా నెంబర్కి. ఓకే, అలానే ఈ iRig ప్రైస్ వచ్చి 400. ఓకే, ఆన్లైన్లో ఉంది 600, 700, 800 కూడా ఉంది, కానీ మనం చెప్పిన ప్రైస్ 400. సేమ్ చూడండి, ఒరిజినలే, డూప్లికేట్ ఏం కాదు, ఒరిజినలే 400. ఓకే, మీకు ఏమైనా కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, లేదంటే ఫోన్ ఏం చేయండి. అలాగే దీంతో పాటు కేబుల్ కావాలన్నా సరే నేను iRig ఇంటూ కేబుల్ రెండు పంపిస్తాను. Okay friends.